మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారం. ఈరోజు కూటమిలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆదోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కంప్లైంట్ చేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మా దళిత సోదరులకు, ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థం కావాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా ప్రజలకు వివరిస్తా ఉన్నాం. మరి ధనాపురంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన ధనాపురంలో దళితులను కించపరిచారని, దళితులను అవమానపరిచారని దళిత సంఘాలు అన్నీ కూడా రోడ్డు నెక్కినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూశాం. ఈరోజు ఆ రోజు ధనాపురం గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఏదైతే ఉందో అక్కడ జరిగినటువంటి ఘటన ఏదంటే, కృష్ణమ్మక్క గారు ఎస్సీ ఎస్సీ అని చెప్పి సంబోధించిన దానికి దళితుల్ని కించపరిచారని చెప్పి దళితులంతా కూడా ప్రజా సంఘాలన్నీ కూడా ర్యాలీలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, వారితో పాటు మరి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు, ఇలా కామాక్షి తిమ్మప్పన్న గారు ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నా దళిత సంఘాలందరికీ కూడా, ఆదోని ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రోజు కృష్ణమ్మక్క గారు ఎస్సీలు ఎస్సీలను సంబోధించడం జరిగింది. మరి మా ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎస్సీలు ఎస్సీలను కూడా సంబోధించారనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నా దళిత సంఘాలకు కానీ, నా దళిత ప్రజలకు కానీ, ఆదోని నియోజకవర్గ ప్రజలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం ఏదైతే కృష్ణమ్మక్క గారి పైన, ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలని మనం ఏదైతే ధర్నాలు ర్యాలీలు చేశామో, మరి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా పదే పదే ధనాపురం ఎస్సీ సర్పంచ్, ధనాపురం ఎస్సీ సర్పంచ్ అని సంబోధించడం జరిగింది. ఇక్కడ మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఏదైతే సంబోధించారో అదే సంబోధన మరి కృష్ణమ్మక్క గారు కూడా సంబోధించారు. ఈరోజు ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి డాక్టర్ పా ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారికి, కృష్ణమ్మక్క గారికి చట్టం ఏ శిక్ష అయితే విధిస్తాదో, మరి ఇక్కడ మా మా యొక్క దళితుల్ని ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ అని సంబోధించినటువంటి ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని టూ టౌన్ సిఐ గారికి విజ్ఞప్తి చేశాం. ఈరోజు ఆదోని ప్రజలు, ఆదోని నా దళిత సోదరులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు కూడా స్పష్టంగా అధికారులకు చెప్పాం, సంబంధిత టూ టౌన్ సిఐ గారికి కూడా చెప్పాం. వారిపైన కూడా చట్టపరమైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో వీరిపైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను పోలీసు శాఖ వారిని సంబంధిత అధికారుల్ని కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. అక్కడ ఎస్సీలు ఎస్సీలు అనేటువంటి సంబోధించినటువంటి కృష్ణమ్మక్క ఆమె భయంతోనో ఇబ్బంది పడుతూనో ఆ విషయాన్ని ప్రస్తావన చేశారు. కానీ ఇక్కడ మీడియా పరంగా మీడియా ద్వారా మీడియాను పక్కన పెట్టుకొని మీడియా ద్వారా ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ అని చెప్పి సంబోధించడం కూడా మా మానవభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ చెప్పి మా మానవభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మమ్మల్ని కించపరిచారు కాబట్టి చట్ట ప్రకారం అందరిపైన కూడా అక్కడ ఎవరెవరైతే ప్రెస్ మీట్ లో ఉన్నారో వారందరిపైన కూడా తప్పనిసరిగా పోలీస్ శాఖ వారు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు ఎం పులిరాజు, ఆదోని.